ICS పరీక్షలో సుభాష్ విజయం ఆయన జీవితంలో పరిహాసమాడుతున్నదా అన్నట్లు ఆయనకు తీవ్రంగా తీవ్రమైన సంక్షోభంలోకి నెట్టింది. వెంటనే తానొక కఠోరమైన పరీక్షను ఎదుర్కొంటున్నట్లు సుభాష్ గ్రహించాడు. తను నమ్మిన ఆదర్శాల కోసం, తను ప్రవచించిన సిద్ధాంతాల కోసం తను నిలబడి పోరాడాలని, లేదా దివి నుండి భువికి దిగివచ్చిన ICS ఉద్యోగం దురాకర్షణకు దాసోహం అనాలా అనే సమస్యను సుభాష్ను ఇరుకులో పెట్టింది. కాగా ఆయన తన రెండవ అన్నగారైన శరత్ చంద్రబోస్తో చాలా కాలం ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపాడు. తన హృదయాన్ని విప్పి చెప్పాడు. ఆయన సలహాను అర్థించాడు. అనంతమైన బాధను భరించటానికి, పేదరికాన్ని తట్టుకోవటానికి సిద్ధంగా ఉండమని ఆదేశించే తన ఉదాత్తమైన ఆశయాలకు, ఇండియన్ సివిల్ సర్వీస్లో తన కోసం ఎదురుచూస్తున్న సుఖప్రదమైన ఉద్యోగం ఆకర్షణకు సుభాష్ చంద్రుని అంతరంగంలో సంఘర్షణ ప్రారంభమైంది. ఆ సంఘర్షణ 1920 సెప్టెంబరులో ప్రారంభమై 1921 మార్చి వరకు కొనసాగింది. ఆయన ఆ రోజుల్లో శరత్కు రాసిన ఉత్తరాలలో ఆ సంఘర్షణ స్వరూపం వెల్లడయ్యింది. అది 7 నెలల కాలం కొనసాగిన అంతర్గత సంఘర్షణ. ఆ 7 నెలలు ఆయన ఆ సమస్యకు సంబంధించిన వివిధ అంశాలను పరిశీలించాడు. తన కుటుంబ బాధ్యతలను గురించి, తన కుటుంబ ఆర్థిక వ్యవహారాలను గురించి కూడా ఆలోచించాడు. తన కుటుంబంలో అత్యధిక సంఖ్యాకులు తన ఆ ఉద్యోగానికి రాజీనామా ఇవ్వటానికి హర్షించరని ఆయనకు తెలుసు. ఆయన తండ్రి జానకీనాథ్ అంచనా ప్రకారం ఇండియాకు సుమారు 10 సంవత్సరాలలో స్వయం పరిపాలన వస్తుంది. కాగా నూతన హయాంలో స్వాభిమానం గల భారతీయ ప్రభుత్వ ఉద్యోగి జీవితం దుర్భరంగా ఉందని ఆయన నమ్మకం. కానీ ఇండియా తగిన మూల్యం చెల్లిస్తేనే ఇండియాకు 10 ఏళ్లలోనో ఇంకా ముందుగానో పరిపాలన వస్తుందని సుభాష్ సమాధానం. సేవ, త్యాగం, బాధలు అనుభవించటం ఆ మూల్యం స్వరూపం. అందువలన ఈ పరిస్థితులలో భారతీయులు పరాయి ఉద్యోగుల దొరతనానికి భక్తి విశ్వాసాలు ప్రకటించి కేవలం చారు భోజనం కోసమే తమను తాము విక్రయించుకుంటే భారతీయ స్వాతంత్ర్యం వెనక్కు పోతుందే కాని అందుబాటులోకి రాదు అని సుభాష్ భావించాడు. కాగా సేవ, పోరాటం, త్యాగాలను ఆశించే మార్గంలో పయనించి స్వాతంత్ర్యం వైపుకు ముందడుగు వేయటమా, లేక ఇండియాను దాస్యంలో ఉంచుతున్న పరాయి శక్తికి లొంగి ఉండటమా అనే మౌలిక ప్రశ్నకు సుభాష్ జవాబు చెప్పవలసి వచ్చింది. తన కుటుంబంలో అత్యధిక సంఖ్యాకులు తనది అసాధారణమైన మనస్తత్వమని అనుకుంటారని సుభాష్కు తెలుసు. కాగా తను ICS ఉద్యోగాన్ని వదులుకుంటే తన ఇంటి దగ్గర వాళ్లు పెద్దగా అరుస్తారని, కేకలు వేస్తారని ఆయనకు తెలుసు. కానీ ఆ విధంగా తన కుటుంబం నుండి వచ్చే వ్యతిరేకతను గురించి సుభాష్ అంతగా పట్టించుకోలేదు. తన బంధువులలో ఎవరూ తన అసాధారణ పథకాలను ఆమోదించకపోయినా శరత్ అంతకు ముందు ఎన్నోసార్లు చేసినట్లుగానే ఎప్పుడూ తన నిర్ణయాలకు అనుకూలంగానే స్పందిస్తాడనే ఆత్మవిశ్వాసం సుభాష్కు ఉంది. కానీ తను ICS ఉద్యోగానికి రాజీనామా ఇవ్వటానికి చేసుకున్న నిర్ణయం తన వయస్సు మళ్లిన వ్యాధిగ్రస్తులైన తల్లిదండ్రుల మనస్సులను గాయపరుస్తుందని సుభాష్ చాలా ఆందోళన పడ్డాడు.
అదే సమయంలో భారతదేశం ప్రయోజనం వాళ్ల కుమారుని ముందుకు వచ్చి అతని ఉద్యోగాన్ని బలివ్వమని కోరుతుందని శరత్ తన తల్లిదండ్రులకు నచ్చజెప్పగలడని నమ్మాడు. ఇంకా తను చేసే త్యాగం ఉద్దేశపూర్వకమైనది, నచేతనంగా చేసింది కావాలే కాని అచేతనంగా చేసినది కాకూడదని కూడా సుభాష్ చంద్రుడు భావించాడు. తన విదేశీ చదువు నిమిత్తం ఖర్చు చేసిన డబ్బును ఎటువంటి ప్రతిఫలాన్ని ఆశించకుండా భారతమాత పాదాల దగ్గర ఉంచిన కానుకగా పరిగణించమని తన తల్లిదండ్రులకు చెప్పటం బాగా ఉంటుందని సుభాష్ తన అన్న అయిన శరత్కు సూచించాడు. లాంఛనప్రాయంగా తన ICS ఉద్యోగానికి రాజీనామా లేఖను పంపించటానికి 3 వారాలకు ముందు అనగా 1921 ఏప్రిల్ నెలలో శరత్కు ఉత్తరం రాస్తున్న అంతరంగంలో ఘర్షణ పడుతున్న సిద్ధాంతానికి ప్రయోజనకారిత్వానికి మధ్య తను ఎందుకు రాజీ కుదర్చలేకపోయింది లేదా వాటి మధ్య గల ఘర్షణలను ఎందుకు పరిహరించలేకపోయింది సంక్షిప్తంగా చెప్పాడు. మనం ఒక వంక స్వామి వివేకానందుని వలన ప్రభావితులమై పెరిగాం, మరొక వంక అరవింద్ ఘోష్ వలన ప్రభావితులమై పెరిగాం. మంచికో చెడుకో మనం ఒకదానికొకటి పూర్తిగా వ్యతిరేకమై భిన్న దృక్పథాల మధ్య సమన్వయాన్ని సాధించలేని ధోరణిని పెంచుకున్నాం అంటూ సుభాసు అన్యదా సమరసంగా ఉన్న తన కుటుంబంలో భేదాభిప్రాయాలు కలగటానికి తను కారణమైనందుకు తన విచారాన్ని వెలిబుచ్చాడు. ఆ భేదాభిప్రాయాలకు కారణం ఆ కుటుంబానికి నచ్చని కొన్ని భావాలకు సుభాష్ చంద్రుడు కట్టుబడి ఉండటమే. సుభాష్ చంద్రుడు ICS ఉద్యోగానికి రాజీనామా ఇవ్వడానికి నిర్ణయించుకోగానే దేశబంధు చిత్తరంజన్ దాస్కు ఉత్తరం రాస్తూ దేశం కోసం ఆయన నాయకత్వాన తను సేవ చేయటానికి సిద్ధంగా ఉన్నానని తెలియపరిచాడు. 1921 ఏప్రిల్ 22వ తేదీన కేంబ్రిడ్జ్ నుండి ఆనాడు ఇండియాకి సెక్రటరీ ఆఫ్ స్టేట్ అయిన మాంటేగ్యూ ప్రభువుకు ఒక ఉత్తరంలో 1920 ఆగస్టులో జరిగిన పోటీ పరీక్షల్లో నెగ్గి ICSకు ఎన్నికైన వారి పేర్ల పట్టిక నుండి తన పేరును ఉపసంహరించుకుంటున్నట్టు రాశాడు. అంతకు ముందే అనగా 1921 ఫిబ్రవరి మార్చి నెలలో సుభాష్ చంద్రబోస్ 2 చరిత్రాత్మకమైన ఉత్తరాలను దేశబంధు చిత్తరంజన్ దాస్కు రాశాడు. అంతకు పూర్వం 1916లో ప్రొఫెసర్ ఓర్టెన్ సంఘటన జరిగినప్పుడు సుభాష్ కొద్దిసేపు మాత్రమే దేశబంధుతో ఉన్నాడు. 1921లో రాసిన ఉత్తరాలలో చిత్తరంజన్ దాసును సుభాష్ చంద్రుడు బెంగాలులో జాతీయ సేవా ఉద్యమ నిర్వాహకులలో అగ్రగామి అని ఉగ్గడించుతూ భారత జాతి ప్రయోజనాల నిమిత్తం చిత్తరంజన్ దాస్ నాయకత్వాన మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా పనిచేయటానికి తన సంసిద్ధతను తెలియజేశాడు. అదే సందర్భంలో భారత జాతీయ కాంగ్రెస్ నిర్మాణాన్ని గురించి తన భావాలను స్పష్టంగా తెలియజేశాడు. ప్రప్రథమంగా కాంగ్రెస్కు సొంత ఆఫీసు భవనం అవసరమన్నాడు. ఇంకా వివిధ జాతీయ సమస్యల గురించి పరిశోధించటానికి కాంగ్రెస్కు ఒక పరిశోధక బృందం అవసరమన్నాడు.
కరెన్సీ మారకపు విలువల విషయంలో కాంగ్రెస్కు ఒక నిర్దిష్టమైన నీతి అవసరమన్నాడు. అలాగే భారత సంస్థానాల ఎడల కాంగ్రెస్కు ఒక ఖచ్చితమైన వైఖరి ఉండాలని, స్త్రీలకు పురుషులకు కూడా సార్వత్రిక ఓటు హక్కు ఉండాలని విషయంలో కాంగ్రెస్ తన అభిప్రాయాన్ని నిర్ద్వంద్వంగా ప్రకటించాలని, దళిత వర్గాల అభ్యున్నతికి కాంగ్రెస్ ఏం చేయదలిచిందని ప్రకటించాలని బోసు ఉద్ఘాటించాడు. ఈ పనులన్నిటినీ నిర్వహించటానికి కాంగ్రెస్కు శాశ్వతమైన సిబ్బంది ఉండాలని, ఆ సిబ్బందిపై పనులను నిర్వహించటానికి అవసరమైన సమాచారాన్ని సేకరించి భద్రపరచాలని, ఆ సమాచారం ఆధారంగానే కాంగ్రెస్ తన ప్రణాళికకు రూపం ఇవ్వాలని కూడా సుభాష్ చంద్రుడు చెప్పాడు. కాంగ్రెస్కు ఒక రహస్య సమాచార విభాగం, ఒక ప్రచార విభాగం కూడా అవసరమన్నాడు. మన జాతీయాభివృద్ధికి సంబంధించిన వివిధ సమస్యలపైన మన దేశ భాషలన్నిటిలోనూ కరపత్రాలను ప్రచురించటం అవసరమన్నాడు. ముఖ్యంగా మూడు రంగాలలో అనగా బోధన, పత్రికా రచన, పరిశోధనా రంగాలలో తన వ్యక్తిగత సేవలను దేశబంధుకు అందించటానికి సుభాష్ ముందుకు వచ్చాడు. దేశబంధు చిత్తరంజన్ దాస్ స్థాపించిన నేషనల్ కాలేజీలో ఆచార్యుడిగా పనిచేయటానికి, దేశబంధు స్థాపించిన స్వరాజ్ అనే పత్రిక ఇంగ్లీష్ ప్రచురణల కోసం, అలాగే కాంగ్రెస్కు అవసరమైన పరిశోధన కార్యక్రమాలను జయప్రదం చేయటానికి తన సేవలను దేశబంధుకు లభించుతాయన్నాడు. చివరి మాటగా భారతదేశానికి భవిష్యత్తులో ఎటువంటి రాజ్యాంగం అవసరం అనే విషయంలో కాంగ్రెస్కు ఒక నిశ్చితమైన విధానం ఉండాలన్నాడు. కాబట్టి స్వరాజ్యం ఎలా ఉండాలో నిర్ణయించి ఆ నిర్ణయానికి అనుగుణంగా ఇండియా కోసం ఒక నూతన రాజ్యాంగ విధానాన్ని రచించటానికి కాంగ్రెస్ నాయకత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని నొక్కి చెప్పాడు. ఇండియన్ సివిల్ సర్వీస్ నుండి సుభాష్ చంద్రుడు రాజీనామా చేశాడన్న వార్త ఇంగ్లాండులో ఉన్న భారతీయులందరిలో గొప్ప సంచలనం కలిగించింది. ఆ వార్త చాలా వేగంగా ఇండియాకు చేరింది. వెంటనే ఆ విషయం దేశమంతటా ఉత్తేజకరమైన చర్యలకు కారణమైంది. నిజానికి ఆ సంఘటన ఇండియాలో సంచలనం కలుగచేయరాదని, జనం దానిని గురించి మాట్లాడుతూ తనకు మెచ్చుకోవలసిన అవసరం లేదని సుభాష్ భావించాడు. అది కేవలం తన ఆత్మ తిరస్కార చర్యగా మాత్రమే మిగిలిపోవాలనుకున్నాడు. అందుకే నేను మీ మంచి మాటలకు అర్హుడను కానని నాకు తెలుసు. మీరు రాసిన ఉత్తరాలలో నన్ను గురించి ఎన్నో మంచి మాటలు రాశారు. మిమ్మల్ని గురించి నేను చాలా గర్విస్తున్నాను అని మాత్రమే నేను చెప్పగలను. నేను ఎంతమంది హృదయాలను గాయపరిచానో నాకు తెలుసు. నాకంటే ఎంతమంది పెద్దవాళ్లకు అవిధేయుడిగా ప్రవర్తించానో నాకు తెలుసు. కానీ నేను ఈ అపాయకరమైన బాధ్యతను స్వీకరించేందుకు ఈ చర్య మన ప్రియమైన దేశానికి మంచిని కలుగజేయుగాక అని మాత్రమే నా ప్రార్థన అనంటూ తన అన్న అయిన శరత్ చంద్ర బోస్కు రాసిన ఉత్తరంలో సుభాష్ పేర్కొన్నాడు. చివరకు తన తల్లి నుండి ఉత్తరం వచ్చినప్పుడు సుభాష్ చంద్రుడు చాలా ఊరట పొందాడు. ఇతరులు ఏం చెప్పినా తను మాత్రం మహాత్మా గాంధీ ఆదర్శాలకు ప్రాముఖ్యతను ఇస్తున్నట్లు ఆమె ఆ ఉత్తరంలో రాశారు. అంతా నిరాదరణ అయిపోయింది. ప్రయోజన కార్యక్రమంతో రాజీ పడే ప్రశ్నకు తావు లేకుండా సుభాష్ చంద్రబోస్ కావాలన్నా వెనకడుగు వేయటానికి వీలు లేకుండా ఆదర్శవాదం, నైతిక పోరాటాల పంతాను ఎంచుకున్నాడు. అంతే, మళ్లీ ఆయన ఎప్పుడూ వెనక్కి తిరిగి చూడలేదు.